ఏ ఏం ఊడతానవే? పత్తి సాలు పెట్టినట్టు ఊడతాను. గీ అల్లగానే ఊడుసు ఆడదానా?
ఏ గాడిది, ఆడదానంటేనే వెళ్ళి దెబ్బకు మూతి పనులు రాలాలే. నేను నీకేమైతేనే చెల్లెను కదా? ఏ
చెల్లవైతేందే తినే కంచం మీద కూడు అన్నారా? కనబడదే నాన్న కళ్ళకు? నేను తిండి తింటే నన్ను అస్సలుగా ఓరవే నువ్వు.
చిన్నప్పటి నుండి నేను ఓర్వకపోతేనే నువ్వు గట్లున్నా, నేను గిట్లున్నా. పొద్దుగా లేచిన కంచె ఇది రెండో కిత్తి, ఇంకా నేను ఓడతలేదు అంటున్నావా?
నాకు ఆలుగడ్డ కూర అంటే ఇష్టమని ఇది రెండోసారి తింటానా. అయినా ఈ ఆలుగడ్డ కూర ఏం సాయి ఉన్నది? ఆ తుప్పు ఉప్పే అన్ని దాన్ని చక్కగా వండితేంది.
ఆ అన్నం వండాడు పెట్టంగానే కాదే, కూర వండుడు కూడా వేసుకోవాలి.
ఏంది నేనేం పని చేయలేదా? పొద్దుగాలేసి నేను ఆకు లేదా?
ఆ నేను అలుకుదలలేదా?
నేను బోల్దాం లేదా?
నేను అడగలేదా?
నేను బువ్వ వండలేదా?
ఆ నేను కూర కూడా వండినా కదా.
అందుకే ఎట్టా నేను ఆ కూర అనేది చక్కగా వండితేంది
ఆ ఆకలెట్లు ఊడ్చిన ఎక్కడికక్కడ పెట్టి గాడిది.
అంటే ఆకలి మంచిగా ఊడవాలి కానీ కూరలు ఉప్పు ఎక్కేసి వండినా అనే. అవునే గాడిది, నీకు అలుగు చల్లంగా కనవలేదా అనే? కళ్ళు మూసుకపోయినాయా?
గామబ్బులో నాకేం ఏర్పడ్డే, నువ్వు ఊడ్చినావు కదా అని నేను చల్లినా. నువ్వు గింత చక్కగా ఊడతావని నాకేం తెలుసు తెల్లర వరకు.
నీ కళ్ళకి ఏమొచ్చిందే? మరి రేషికడ వచ్చిందా? చూడవా చక్కగా?
ఏ ఆపుర్రే, ఏ లొల్లి అక్కడ గదే లొల్లి, ఇక్కడ గిదే లొల్లి, ఇక మారరాదా మీరు?
మరి ఏం చేద్దాంరా? మన బాపు అద్దంటే ఇద్దరు నొక్కింట్లకే ఇచ్చిండు. ఈ సంసారం ఎట్లుందంటే మంగుళం పెంకల మక్కలు పోసినట్టు ఊక చిటపట పోట పోట పేలేటి వేలుతానే ఏగేటి ఏగుతానే, ఎప్పుడు చిటపటనే.
ఏంది నీ కళ్ళల్లో తెల్ల కాకులేరుగా, నేను నిన్ను పట్టుకు తింటున్నానే. ఏమో మంగళం పెంక మక్క పాలని పడుతుంది, నన్ను కొంచెం ఎత్తానవేంది నువ్వు?
అబ్బ పుట్టి నీళ్ళు మేనమామ కెరక అన్నట్టు మీ లొల్లేందో నాకు తెలియదానే. బుక్కడంత అన్నమే ఆకలి అవుతుంది, యూరియా బత్తల కోసం వచ్చిన.
అన్నం ఎక్కడిదిరా, ఉన్నదంతా అదే తిన్నది, అందుకే కదా గిల్లొల్లయ్యేది.
మొత్తం తిన్నావా అక్క?
అరే తమ్మ, నాకు ఆలుగడ్డ కూర అంటే బాగా ఇష్టం కదరా, అందుకే ఓ బుక్ ఎక్కువ తిన్నా.
చిన్న బుక్కనా పెద్ద బుక్కనా?
కూర మంచిగుంటదని పెద్ద బుక్కనే తిన్నా.
నీ తిండి పాడుగాను. నేను పోతున్నాను అక్క.
ఏ ఆగురా, ఏం పోతావు ఆకలి కొద్దుండి, అన్నం వండుతా తినిపోదుదా.
నా ఒక్కరి కోసం ఏం బియ్యం పెడతావు అక్క?
నీ ఒక్కని కోసం కాదురా, మీ బావలు కూడా యూరియా బస్తాల కోసం వేయరు. వాళ్ళు వచ్చిర్రు అనుకో ఇల్లు ఎక్క ఆడతారు. ఇక ఉన్నదంటే ఇగో దీన్ని పాలు చేసుకుందిగా, పెడితే ఇంట్లోకి రా.
సరే అక్క, ఫ్యాన్ అయ్యి నేను కూర్చుంటా.
దా.
ఛీ, గింత పాపం ఉంటది, గింత అడుగు ఉంటుందిరా నీ చేసుడు గంగలో వనవును. ఏం పని చేస్తావో ఏమో తెలియదు. ఛీ అవ్వా, ఊరే బత్తాలకు రాక రాక వచ్చిన ఇయ్యాల ఊళ్ళకు లైన్ కట్టరా అంటే గా లైన్లో అంటారా ఎవరన్నా? ఛీ, అందరు నీవించి దాటిపోయి వాళ్ళకు ఊరే బత్తాలు వచ్చి మనకేం లేపాయ. నీ అడిగి పాడుగాను. ఇంకెవసం చేస్తావు వ్యవసాయం? ఇప్పుడు ఏం చల్లుతావు పొలంలా? మళ్ళీ గిట్ల చల్లుతావా, దుబ్బ గిట్ల చల్లుతావా? నడువు చూస్తున్నావు, నడు.
అయ్యో,
పెద్దోడంటే ఎట్లుండాలి, ఏడు చూపిస్తా కొండ వాకాలే.
ఇప్పుడు ఏమైతే అందరికంటే పడుతుంది?
ఇప్పుడు ఏం చల్లుతావు పొలంలో మరి?
అరే నిజం చచ్చి పాడైంది పన్న, మరి ఏం చేయాలి?
రాత్రి అంతా ఏం చేసినావురా? రాత్రి అంతా ఏం చేసినావు?
ఏమో చేసిన తినికెందుకు
గవి చెప్పుకుంటారా, మానం పోతుంది, మానం పోతుంది. గవి చెప్పద్దు. ఛే, పని అన్నప్పుడు పని. అయినా గంత సప్పుట్ల గంత మందిలా లారీలు బస్సులు అన్ని తిరిగినే పోంటే రోడ్డు పోంట గక్కడైతే నిద్ర పట్టిందిరా.
ఏమో చచ్చి పాడైంది పారా ఊకొరకు మళ్ళీ లడత తీసుకున్నాం కానీ
నిద్రకు దానం పెట్టాలి. మళ్ళా లోడు ఎప్పుడు రావాలిరా, ఎప్పుడు రావాలి? చేను లేని చల్తావు అవర్ రాక
మరి ఇప్పుడు ఏం చేయాలి నేను?
కాదురా. నిన్ను ఎప్పుడు నేను అన్న లెక్క చూసుకోలే, ఒక సోపతి గాని లెక్క చూసుకున్నా, సోపతి గాని లెక్క.
అందుకే తిడతాను ఇప్పుడు.
అరే అట్లా కాదురా, నా బాధ నేను ఫస్ట్ ఒక సోపతి గాని లెక్క చూసుకున్నా. రేయ్ జేబులో పైసలు లేవురా అంటే 200 పెట్టి మ్యాన్షన్ కోటర్ కొనిచ్చిన రాత్రి, నిన్న రాత్రే సోపతి లెక్క చూసుకున్నా. ఎట్లా చూసుకున్నా?
అంటే ఇప్పుడు కొని ఎత్తేస్తున్నావు కొనిచ్చి?
అరే ఎత్తేసుడు కాదురా, కడుపు గలగల అంటుంది. అన్నా లైన్ చూసుకోరా, ఇవో నా చెప్పులు దూర్రా అంటే చెప్పులు పక్కకు దొబ్బుతీవి, లైన్లో నిలబడుతుంది. అయిపోయి పంచి మందు బత్తాలు వాయే, అన్ని వాయే.
ఉర్రకురా ఉర్రకురా జరా ఉర్రకురా,
ఏ
ఆకలి తిందాంపా.
తినుడు అనకురా నువ్వు, తినుడు అనకు.
సరేపా అనగాని.
ఛీ, నీ కర్మం పాడు గిట్లా చేస్తాం అనుకోలేరా.
ఏ ఉన్నావే
అగో ఊపుకుంటూ వచ్చిర్రు యూరియా బస్తాలేవి.
బగ్గ బరువు అయ్యి బజాట్ల దించిరా.
ఆ పిరంగాల సొమ్ము ఎవరైనా బదల వారేసుకుంటే ఇప్పుడు రోజులు ఎట్లున్నాయి? పాష ఒకటి ఎత్తుకొద్దాం.
ఊకో అన్నావు కానీ
అగో ఏమైంది యూరియా బస్తాలేవి?
నాకు కడుపు గలగల అంత దొడ్డిపోయినా.
అగో దొడ్డికి పోతే దొడ్డికున్న యూరియా బస్తాలకు సంబంధం ఏమున్నది? దొడ్డికి వాళ్ళకు యూరియా బస్తాలు ఇటు ఇయ్యన్నాడు ఏంటాడు?
ఈయన్ని ఆడుగురు చెప్తాడు.
అగో
ఏమైంది? ఓయ్, యూరియా బత్తాలు
అంటే నాకు నిద్ర వచ్చింది ఆడ.
అగా నిద్రత్తే యూరియా బత్తాలు ఇయ్య అన్నాడా?
గట్ల కాదే, తమ్ముడు ఆడ చెప్పులు ఇడిచిపోయాడు. నాకు కూరపట్లు బాగా వచ్చినాయి. చెప్పులాడు పక్క కన్నా సాపుడు అంటావన్నా నిద్ర పాడుగా, నిద్ర అంటే నిద్ర వచ్చి పాడైంది. నన్ను ఒక్కరు కూడా లేపలే. లేపితే వీడు ఎట్లా యూరియా పత్రం పట్టుకపోదు కానీ నన్ను లేపకుండా నా దగ్గర దాటుకుంటూ పోయి తీసుకుపోయారు. నన్ను లేపకుండా నా దగ్గర దాటుకుంటూ పోయి తీసుకుపోయారు. నేను లేచి చూసే వరకు షాప్ బంద్ అయింది, యూరియా బత్తాలు అయిపోయినాయి.
అయ్యో,
మరి ఇప్పుడు ఎట్లా యూరియా బస్తాలు ఎట్లా ఇప్పుడు?
గట్లుంటది మరి ఈయన కావాలి పెట్టిపోతే.
నువ్వు బాగానే చేసినావు తెయ్యి.
మీ అన్నకంటే నిద్ర వచ్చే, నీ కూడా గప్పుడే ఎరగచ్చిందా?
అంటే అన్నీ
రాత్రి అత్త కాదు కానీ రాత్రి ఊరు విషయాలు ఎవరు చేయమన్నారు మిమ్మల్ని? మంచిగా ఉందనుకంటే ఎక్కువ వేసుకొని తిన్నా. పోడు అప్పటికి పోయేది పొంగల తొవ్వల 3 సార్లు బెండు. పోడు అప్పటికి పోయేది పొంగల తొవ్వల 3 సార్లు బెండు. నేనంటే పెద్ద పనం ఆగా పట్టుకున్న ఆడికైనా వాళ్ళు వచ్చి పాడైంది నాకు.
నిజమేరా తమ్ముడు, నిజమే.
ఏం చేయమంటావు?
మా సరతి పొద్దుగాల లేచి పౌడర్ రాసుకొని పోతీవి కదా యూరియా బస్తాల కానీ మేము ఏడని రాయలేదా?
అవురా వారి, ఇంకా యూరియా బత్తాలు వీడు పౌడర్ రాసుకొని పోతారా?
ఓ పిసోడా, మొన్న మన ఎంపీటీ సార్ ఉన్నాడా, ఆయన పోరు వేసుకొని బొట్టు పెట్టుకొని బడి పోరాడు వచ్చినట్టు అత్తే మేడం నిలబడి మరి 8 బత్తాలు ఊరే రాసింది మన అందరిని ఆడబెట్టి కాదా?
ఉన్నాడు.
అందుకే పోరు వేసుకొని వచ్చిన ఒక బొట్టును తెల్లంగి లేదురా, లేకపోతే ఎలా మనకు రాసేది.
నువ్వు మనిషివేనారా? వాళ్ళు లీడర్లు రా, లీడర్లు. వాళ్ళకి రాస్తారు కట్టే దాన్ని నువ్వు రాసుకొని పోతావా?
ఏంది మీ ముచ్చట?
ఏం లేదు.
యూరియా బస్తాలు అయిపోయినాయి బావా.
నువ్వు తీసుకోలేరా బన్నీ?
నేను గిట్ల అవుతుందని ఎరుకుండే వాళ్ళ పొద్దుగాల వచ్చి 2 యూరియా బస్తాలు మా దోస్తు గాని షాప్ లో పెట్టొచ్చిన.
అరే బన్నీ, ఇలా నీకేం పని ఉందిరా?
చేన్లా యూరియా చల్లానే బావా.
ఏ గా మందు ఆవాసం చల్లేరు అనుకో, మొగి పురుగుకు బలం ఎక్కువ అయ్యి చేనంత తరబోతుందిరా. ఇప్పుడేం చల్లాం తీ, ఈ అమాస అయిపోయిన వాళ్ళు అయితే కానీ.
నిజమేనా? అరే బామ్మది రాక రాక వచ్చిండు. ఇగో ఇంత మందును చికెన్ పట్టుకద్దాంపా.
ఏ ఊకో, గా చికెన్ చికెన్ ఈరాయ తాత మంచి పొట్టేళ్ళు వచ్చిండు. దానికి కర్పూరాలు ఇంత ఇంత ఉన్నాయి, దానికి కర్పూరాలు ఇంత ఇంత ఉన్నాయి.
అంతేనారా?
ఆ మాంసం పట్టుకద్దాం తింటాడు.
పోదాంపా మరి.
ఆ అవురా, రాంగా మందు బత్తాలు వేసుకొస్తా, మళ్ళీ ఆనో అరకో కొట్టింది అనుకో కరుగుతాయి.
అవుగాని ఆడు మరి విడబెట్టిడా?
ఎవరి షాప్లో పెట్టాంరా?
మా ఫ్రెండ్ శ్రీకాంత్ షాప్ లో పెట్టొచ్చిన బావా.
శ్రీకాంత్ గాడా నీకు ఎరికేనారా?
అగ ఎర్రవరుడు మీ షాప్ లేడా?
కాదేనా? పోదాంపా. అరే ఫ్యాన్ కింద మంచి కూర్చో.
ఎలా పోయి ఊరిలో చల్లుకోని అమ్మ మొత్తం చల్లేద్దాము, మళ్ళీ చక్క అటు పోగులేదు ఇటు పోడు.
అరే అవి అక్కుని చక్కగా పోదాం. బస్ కథ. మళ్ళీ లేకపోతే వీళ్ళతో లుల్లి పడేవనంటే తర్వాత చూసుకున్నది.
అక్క ఇక నేను పోతానే, ఇక బావలు వచ్చేసరికి ఏ టైం అవుతుందో.
అరే బావలు మటన్ తీసుకొస్తా అన్నారా, తిన్నాక పోదు పా లోపలికి.
రాక రాక వచ్చినావు పారా.
ఓ పని అయితే అయిపోయిందిరా.
అయిపోయింది కానీ నువ్వు చేసింది గింత అంత పూసుకున్నది ఎక్కువ. వాళ్ళకి దిగినావురా, అందించినోనికి మందుకంత అంటుతా అదిరా. పోనీ ఆడ తిరిగిన బురదన కడుక్కుంటే ఏమవురా? నేను చూడు గంత తిరిగి చల్లిన, నాకేమన్నా అంటే నా బురద చూడు ఎట్లా కడుక్కున్నాను అంటే.
నువ్వుగాక చేసినావు అనుపా పని. ఏ నేను రాలేదు రాడికి. నేను అని చెప్పతే నువ్వు పని చేస్తావు ఇవ్వదాకా.
కంక చేసుడు బింక చేసుడు అని మాట్లాడుతానేమేమరా?
నేను లేకపోతే నీకు పని రాడా? నన్ను ఏమైనా అడుగుడే కావాలి ఎవరా నీకు? ఇప్పుడు ఎప్పుడు కడుక్తారా?
కాదురా, అందించినోడు గంత బురద పూసుకుంటాడు ఎవడన్నా చెప్పు?
ఇప్పుడు అంటింది, ఇప్పుడు ఏమైతుంది కడుక్కుంటా కదా.
ఎప్పుడు ఆడ కడుగుతే అయిపోవుగా.
అడగడగద్దురా, ఇంటికైనా కడగాలి. మనం పని చేసినట్టు తెలియదు వాళ్ళకు.
అంటే ఇప్పుడు నేను అక్కడ కడుక్కొని వస్తాను, నాది వేయింది అంటే నేను పని చేయనట్టేనా?
కానీ ఇక్కడ నేను చేసినట్టు ఉంటుంది కదా. దాయిగా
వీటికి ఏం లేదు, తక్కువ లేదు పో.
ఓ ఆకలి అవుతుందా నీకు? తినుడు పన్నుడు తప్పే పో, కాలేజీ కాడికి సాగు పో.
ఏ ఆగరా. ఏ ఉల్లా.
ఆ అగా మటన్ తెత్తాను పోతివి, మళ్ళా ఆకలైతే అన్నం పెట్టమంటావు.
ఆగలేదు, అన్నం పెడుతా.
అయితే మందు చల్లే సంబరం మీద మటన్ ఆది మరిచినాం వదినే.
ఏంది మందు చల్లిర్రా? మీకు యూరియా బత్తలే దొరకలేదన్నారు, మందు ఎట్లా చల్లిర్రు?
అంటే దాని దగ్గర సేవలు తీసుకొని చల్లొచ్చినాం. హైదరాబాద్ మీద పోయి జప్ప జప్ప చల్లొచ్చినాం మళ్ళా ఎట్లా అని.
అంతే అంతే.
అక్కడ మందు బత్తలేవే బావా.
అంతే.
కొంపదీసి వీడి బత్తాలు గిట్లా మీరు మందు చల్లిర్రా ఏంది?
కొంపైన తీసుడు కాదు, వాని బత్తలే వెళ్ళాం.
అయ్యో మరి వీనికి ఎట్లా మీరు చల్లితే?
అయ్యో అయ్యో అయ్యో, ఇవాళ ఏ వారం? శనివారం. రేపు ఆదివారం గడిచింది అనుకో, సోమవారం పట్టాని లారీ వస్తున్నాయి ఊరి. ఈ వారం రెండు బత్తాలు, నా రెండు బత్తాలు తీసుకొని ఆయానికి రెండు బదులు ఇస్తాం. ఆగలేరు చేపల కింద.
అంతేనా? ఇప్పుడు పోతాడా? రేపు వెళ్తాడా? ఒక్కడు ఆగుతే ఏం పోతాడు? అరే అరే నువ్వేం బాగా బామ్మది. అరే ఇంకో బీరు ఎక్కువ అంతే.
అయ్యో నువ్వు గింత ఇగో ఒక్క బీరు ఎక్కువ తెస్తావు, నువ్వు అసలే బాధపడకు, సరేనా? అయ్యో నువ్వు గింత ఇగో ఒక్క బీరు ఎక్కువ తెస్తావు, నువ్వు అసలే బాధపడకు, సరేనా? ఏ నువ్వు అలగద్దురా నాని.
ఏమో కర్రీ మీరు మనుషులు కానీ పొద్దున్న నుంచి పాపం పోరడు అన్నం తిన్నాక పోదురా అంటే మీరు మటన్ దేక ఏం దేక యూరియా చల్లచ్చిర్రు.
నేను బాగా అక్క, నా బాధ అంతా మటన్ దేనందుకో కాదు, మందు బత్తలు వేయనందుకో కాదు. అమాసనాడు మందు చల్లద్దని చెప్పి నువ్వు ఎట్లా చల్లుకుంటావు, ఎట్లా చల్లుకుంటావు?
అరే కోపం రాకురా తమ్ముడు, నీకు బీరు ఎక్కువ తెస్తాను. అంతే కదా, మన బత్తలు అప్పుడు ఇస్తాం. జరవారా బాయే. ఆ కోపానికి వస్తాను మళ్ళీ ఏనట్టు
ఏందో సక్కని పని చేసిందట.
నీకు కోపం సరి చేస్తావు.
చిలుకలు అయ్యే అవన్నీ చేసే అక్కడ కోరా, కొబ్బరి చెట్ల కాడ వేరే ఉంది మక్క, అలా కోలేరు. తప్పుడైతే ఆనే ఉంది చెట్టు మీద ఆలుతుంది.
అక్క చిలికలు
అరే మంచి కోట బలం లేదా?
కుట్ర ఇంకెలా పోతావు చెప్పు. ఈ చిలికలు పాడగాలి లెక్క రావాలా? ఒక మళ్ళీ చెల్ల పోతేది చెప్తే మళ్ళా.
అరే గట్టిగా మాత్రం ఆలుతున్నాయి.
పంజాలు పాలు కొట్టి కొట్టి చేతులు అంటే ఈ చిలికలేమో పోయి కాపాడతలేవా?
మధ్యలో కూడా
అరే నువ్వు కొట్టేది కొట్టరా, నేను మధ్యలో పోయి కొడతా గానీ మధ్యలో పోతే మొదలు పడతా. అదిరా కొయ్యలు కొయ్యా ఈ మోకం. రెండు పల్లెలు ఇట్టా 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 కొట్టబడితే గాడ కూడా ప్లాస్టిక్ డబ్బాలు అమ్ముకొని కచ్చి కట్టినే కొడతాడు. ఆ కొడతాన్నా మధ్యలకు అన్నట మధ్యలకు. నువ్వు దీన్నే ఉండి కొట్టు.
చదువుతావు.
ఏమైందే, మనుషులు కనబడతలేరు అని సప్పుడు బాగా కనబడతాయి. పల్లాలని పట్టుకొచ్చిరా విరగొడతారా ఏంది కొట్టి కొట్టి? గటు మొఖం వినబడతాను పాండ్రి. ఉన్నారా ఓ మనిషి?
అబ్బా ఏమైందా గింతసేపు అని ఊపుకుంటూ ఊపుకుంటూ వస్తారు?
అయ్యో నువ్వు వచ్చంతగానో ఊపినావు, గల నాలుగు కల కూడా ఆకులు ఉంటే కనబడుతుంది ఎంపినా.
అట్లనా? కొట్టి కొట్టి మొత్తం అంగడి అవుతున్నావు.
అయినేడి మరి నువ్వు మా కొట్టుకుంటాను విడగాని.
అరే ఉన్నాడా లోపల? అయ్యో లోపల అలా వచ్చేసా పో, నీళ్ళు నువ్వు చాయ్ తాగుతావు. ఇట్లా అంటే అర్థం కాదు. ఓ అరే ఓ శివా దా దా.
ఏంది శువా?
శివ శివ అంటే ఏంటిది?
మా తమ్ముని పేరు అదేనే, నీకు తెలియదు.
ఏంది శువా? నేను ఎప్పుడు ఇంట్లో మరి లగ్గమైన కాంచి ఎప్పుడు పిలవకపోతివి?
అవురా తమ్మి, గిల్ల చెప్పురా శివ పేరు ఎందుకు వచ్చిందో
అయితే నాకు త్రిష అంటే మస్తు ఇష్టమే, పానం పానం హీరోయిన్ త్రిష.
ఆహా.
అయితే బుజ్జిగాడి సినిమాలో అది పెంచుకున్న కుక్క పేరు ఉంటుంది చూసినావా, దాని పేరు శుభాబా.
కదా?
అంతే కాదురా, ఆ కుక్క గింత ఉంటుందా, అలా త్రిష రెండు సార్లు అని అలా అని ముద్దిస్తుంది.
అది గింతుంటే నువ్వు లప్పక లప్పు నువ్వు పోపా, దాన్ని నీళ్ళు తాగద్దాం. ఏ మేము వచ్చే వరకు ఒక్క పిట్ట నాలుగు వరకు నీకు పిట్ట వేసుడు అయితే చెప్తానా, నీకు పిట్ట వేసుడు అయితే చెప్తానా. అటీరా
ఇగో కొట్టి కొట్టి పైపు రెండు ముక్కలైంది, గట్ల కొట్టాలి, ఒక్క చిలుక కూడా ఆలద్దు.
అలాగే పా జరుగు, పోతావు ఆట ఉన్నావు కానీ
అయ్యో ఆగరాదు.
సిలికలు కొట్టు.
చెవులు పోతున్నాయి.
ఈ చిలుకలు పాడుగాను ఎంత కొట్టినా ఇదే చేనులకు వస్తాయి. మా ఆరని చేనులు అంతేందో దాంట్లో చూడు గడ్డ గడ్డున్నాయి కంకులు. అవి తింటేందే నా చేనులు ఏం పడనే, కంకులు అన్ని అరగబట్టిపోయినాయి. గల బుక్కుని దొడ్డుకు దొడ్డున్నాయి, మంచిగా బలిసినాయి కంకులు.
ఏ ఏం మాట్లాడుతాను? బలసుడు దులుసుడు అని మాట్లాడతాను. నువ్వెట్లున్నావు ఉడకబెట్టిన కుడుమోలే.
నా చెల్ల కంకులు ఎట్లు ఇక్కడనే మంచుకున్నాయి. రారా చిలుకలు అన్ని దీని దాంట్లో వచ్చి బుక్కి పోరి, ఒక్కిత్తు లేకుండా కూడా బుక్కి పోరి.
ఏయ్ ఏం మాట్లాడతానదే? చిలుకలు వచ్చి నా చేలే బుక్కు అంటావా? నీ చేన్ల కొండెంగలు పడన్నే కోతులు పడన్నే మొత్తం ఒక్కిత్తు లేకుండా కంకులన్నీ నోసుక తినాలి. ఏందో ఏం మాట్లాడతావో ఎద్దుపోతా మొకందానా?
ఏంది నన్నే ఎద్దుపంది ముఖం దాని అంటావా? నువ్వే సింపంది ముఖం దానివే, నువ్వే కొండంగ ముఖం దానివే.
అవునేమో నల్ల మొకందానా? ఎటు కొడతాడు మాట్లాడుతుంది?
అవ్వ, నువ్వేందే నన్ను అనేది?
నువ్వేందే మాట్లాడేది? నువ్వేందే మాట్లాడేది? నిన్ను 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 గంతగానం మాట్లాడుతున్నది.
ఆగు!
ఆగు ఆగు ఆగు.
ఏమైంది? ఏమైంది?
అది అది నన్ను ఎంత మాట అన్నా తెలుసా మీకు?
అది ఎంత మాట నీకు తెలుసా?
ఎంత మాటలుగా
నన్ను గంట మాట అన్నది.
ఏదిరా?
ఏదో నువ్వు
నువ్వు ఏందిరా? ఏది నీకు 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 కూడా నువ్వు నా మీద చేతులు ఎప్పుడు?
నిన్ను నువ్వు ఏమనుకున్నావు? నిన్ను నిన్ను చిలకలు ఎత్తుకపోతాయిరా,
బాగా మారుతావు, నేను ఉరిపెట్టి చంపుతా. నిన్ను ఎత్తుకుపోతారా?
ఆగురి, మీరేమైనా మనుషులేనా?
నిన్ను ఎత్తుకపోతాయి.
వాళ్ళిద్దరు కొట్టుకుంటారా? నేను మిమ్మల్ని పిలిస్తే మీరిద్దరు కొట్టుకుంటారు.
అరే మేమిద్దరం ఏమవుతావురా?
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు,
వాళ్ళిద్దరం ఏమవుతారా? వాళ్ళిద్దరు చేసుకున్న వాళ్ళు ఏమవుతారా?
సడ్డకులు.
అవు సడ్డకు లెక్క కొట్టుకున్నాం, అన్నదమ్ము లెక్క కలిసి ఉంటాము. సరే పోదాం.
పోదాం పారా, ఆకలి అవుతాను, తిందాం.
నీకేం అర్థం?
ఏంటిదే ఊకున్న కొద్ది పోగదేతాను.
నువ్వెట్లున్నవే? నువ్వెందుకు అంతగానో రెచ్చిపోతున్నావు?
ముయ్యి నోరు మళ్ళా మాట్లాడకు.
నువ్వే మాట్లాడకే.
ఏ ఆగురే, ఏం మీరే లొల్లి పెట్టుకుంటారు? ఏం లొల్లి పెట్టుకుంటారు? ఏం రోగం పుట్టిందే? ఒక్క తల్లికి పుట్టి ఇద్దరు లొల్లి పెట్టుకుంటారు.
అరే మేమిద్దరం ఏమైతావురా?
అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు,
వాళ్ళిద్దరు ఇప్పుడు వాళ్ళని చేసుకుంటే మేమేమైతావురా?
ఆరన్లు.
ఆరళ్ళమే కదా. ఆరళ్ళ లెక్క కొట్టుకుంటాను, తోడ పుట్టిన లెక్క కూడుంటాను. ఇప్పుడు అది వేరే అత్తగారింటికాడ, నేను వేరే అత్తగారింటికాడ ఉంటే మా ఆరళ్ళకు లొల్లిలు అయితే గిట్లనే కొట్టుకోపోదు మారా. ఈ అది కూడా గిట్లనే. అందుకే కొట్టాడుకున్నాం, అక్క లెక్క కూడున్నాం.
కూడుంటావు గంతే. రాయ అక్క, ఇంకింత తోటకూర తెంపుకొని పోదాం దా. అరే రారే, నువ్వు కూడా బుగడంత తినిపోదు గాని.
అరే పిచ్చోడా, గంతగానం ఆలోచించకురా. ఎప్పటికీ దగ్గర గూడున్నాం అనుకో మంది కళ్ళు చిటుక్కున మండుతాయి. పా, ఎక్కువ ఆలోచించకు పా.
రాయ అక్క, రాయే పోదాం దా.
ఆ గడ కలగురున్న తెంపే.